Hi friends, welcome to Viviktha Cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి డోనట్స్. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ డోనట్స్ని ఎక్కువ ఖర్చు పెట్టి బయట కొనే అవసరం లేకోకుండా ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకుందాం.
మరి ఇప్పుడు తయారీ విధానం చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని పావు కప్పు దాకా కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల రిఫైన్డ్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ వెనిగర్ని యాడ్ చేసుకోవాలి. వెనిగర్కు బదులుగా మీరు నిమ్మరసాన్ని తీసుకున్నా పర్వాలేదు. మొత్తం కలిసే విధంగా ఒక నిమిషం పాటు కలుపుకొని ఇప్పుడు ఒక జల్లెడను తీసుకొని ఒక కప్పు దాకా మైదా పిండిని యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల చక్కెర పొడిని యాడ్ చేసుకోవాలి. మీకు స్వీట్నెస్ కాస్త ఎక్కువగా కావాలి అనిపిస్తే మరొక 1 టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 1 టీ స్పూన్ దాకా baking powder, half teaspoon baking soda, పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తాన్ని జల్లించుకొని మొత్తం కలిసే విధంగా చేతితో కలుపుకోవాలి. ఈ విధంగా స్టిక్కీ స్టిక్కీగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ స్టిక్కీ డోని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చేతితో స్ట్రెచ్ చేస్తూ నీట్ చేసుకోవాలి. 10 నుంచి 15 నిమిషాల పాటు నీట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నీట్ చేసుకోవడం వల్ల పిండి అనేది కాస్త డ్రై అయ్యి మాయిశ్చర్ అంతా అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్ do అనేది తయారవుతుంది. ఇందులో ఎక్స్ట్రా ఫ్లోర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇలా సాఫ్ట్గా చేసుకున్న డోని 1 టీ స్పూన్ పైన ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టుకొని ఒక గంట పక్కనుంచుకోవాలి. ఒక గంట పాటు పక్కనుంచుకోవడం వల్ల డో అనేది మంచి ఫ్లఫీగా తయారవుతుంది. చూసారు కదా ఎంత ఫ్లఫీగా తయారయ్యిందో. ఇప్పుడు కౌంటర్ టాప్పై పొడిపిండిని చల్లుకొని డోని ఈ విధంగా కాస్త చేతితో ఒత్తుకున్నట్టుగా చేసుకొని ఇప్పుడు చపాతీ కర్రతోటి రోల్ చేసుకోవాలి. స్టిక్కీ స్టిక్కీగా అవ్వకోకుండా పొడిపిండిని చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. ఒక పావు ఇంచి మందం వచ్చే విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకొని ఇప్పుడు రౌండ్గా ఉన్న గ్లాస్ తోటి ఈ విధంగా డోనట్స్ని కట్ చేసుకోవాలి. మీ దగ్గర డోనట్స్ కట్టర్ ఉంటే యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే గ్లాస్ తోటి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక చిన్న సైజు రౌండ్గా ఉండే మూతని కానీ ఇలాంటి కట్టర్ని కానీ తీసుకొని మిడిల్లో ఈ విధంగా టీస్ చేసి తీసేసారంటే ఈ విధంగా డోనట్స్ అనేవి ప్రిపేర్ అవుతాయి. ఇదే విధంగా మిగతా డోనట్ మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. లాస్ట్లో కాస్త డోనట్ మిగిలిపోతుంది కదండి, అది కాస్త డ్రైగా అనిపిస్తే ఒక 1 టీ స్పూన్ దాకా పాలని యాడ్ చేసుకొని మరొకసారి నీట్ చేసుకొని డోనట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ విధంగా డోనట్స్ మొత్తాన్ని ప్రిపేర్ చేసుకొని ఒక పొడి క్లాత్ని పైన కప్పి ఒక 10-15 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక్కొక్క డోనట్స్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని డోనట్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డోనట్స్ అనేవి ఆయిల్లో నుంచి ఈ విధంగా పైకి తేలిన తర్వాత ఒక్కొక్కటిగా మెల్లగా తిప్పుకుంటూ ఎర్రగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న కొలతకి నాకు కరెక్ట్గా 12 డోనట్స్ వచ్చాయండి. ఈ డోనట్స్ అనేవి డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత సాఫ్ట్గా అనిపిస్తాయండి. కాస్త చల్లారిన తర్వాత పైన క్రిస్పీగా తయారవుతాయి. ఇదే విధంగా మిగతా డోనట్స్ను కూడా డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా తయారు చేసుకున్న డోనట్స్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి 4 లేదా 5 టీ స్పూన్స్ చక్కెరని యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చాక్లెట్ గనాష్ కోసం డబల్ బాయిలింగ్ మెథడ్లో చాక్లెట్స్ని ఈ విధంగా మెల్ట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు డోనట్స్ని వీడియోలో చూపించిన విధంగా చాక్లెట్ క్రీమ్లో డిప్ చేసి తీసుకోవాలి. మీ దగ్గర ఇవన్నీ ఏమీ లేవు అనుకుంటే ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న చక్కెర పొడి ఉంది కదండి, అందులో డోనట్స్ని ఈ విధంగా డిప్ చేసి తీసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా బయట కొనే పని లేకుండా డోనట్స్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ డోనట్స్ కాస్త డెకరేటివ్గా కనపడడం కోసం నేను ఇక్కడ కాంట్రాస్ట్లో ఉండే స్ప్రింకిల్ని ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకుంటే
సరిపోతుంది. చూడండి, డోనట్స్ అనేవి ఎంత ఫ్లఫీగా వచ్చాయో. డార్క్ చాక్లెట్ అనే ఏమీ లేదండి, వైట్ చాక్లెట్తో అయినా డోనట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మా దగ్గర ఇవేం లేవండి అనుకున్నా పర్వాలేదండి, ఓన్లీ చక్కెర పొడితో ఈ విధంగా డోనట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వీడియోని చూశారు కదండి, డోనట్స్ని మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేసి, అలానే ప్లీజ్ వెళ్తూ వెళ్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.